మొన్న అమెరికా టూర్ పోయిండు జగదీష్ రెడ్డి అని, జగదీశ్వర్ రెడ్డి, జగదీష్ రెడ్డి అలా అన్న ఉంటాడట తమ్ముడు కలిసినట్టున్నాడు.
జగదీశ్వర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు. ఎస్,
అట్లనే కొండల రెడ్డి మీద కూడా ఒక అమెరికా అయినా ఆయన డేవిడా జాన్సన్ సంథింగ్, ఈయన మా దగ్గర ఇట్లా డబ్బులు తీసుకున్నాడు, అది కోర్టులో కేసు ఉంది అని చెప్పేసి కొండల రెడ్డి నాకు ఇట్లా మోసం చేసిండని చెప్పిండు. తర్వాత ఇక్కడ తిరుపతి రెడ్డి అని ఆయన మంచి లీడర్ అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో మొత్తం కటౌట్ వేయించుకొని ఈయన అదే అని చెప్పారు.
అవన్నీ మీరు గక్కడ దాకా వెళ్ళినారు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన ఏం చెప్పినాడంటే, revanth reddy కుటుంబం మొత్తం చిన్నప్పటి నుంచి వాళ్ళంతా ఏబీవీపీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీలో వాళ్ళు పార్ట్ అండ్ పార్సల్, వాళ్ళు భాగస్వామ్యం గల వ్యక్తి, వాళ్ళు రైటిస్ట్ ఐడియాలజీ గల వాళ్ళు, వాళ్ళు ఏం చరిత్రహీనులు కాదు అనే విషయం క్లియర్గా చెప్పినారు.
మరి కొండల రెడ్డి మీద అమెరికా అయినా వేసిన కేసు ఇట్లా అంత ఉంది కదా, మరి అంత చరిత్ర ఉన్నాడు.
అది మనకు తెలుసు సార్,
మరి కొండల రెడ్డి మీద అమెరికానే చెప్పిండు అలిగేషన్, మనం కాదు.
అది వేరండి. అట్లాంటివి ఎన్నో వస్తుంటాయి, అవన్నీ నిషిద్ధంగా పరిచయం సార్.
హైలైట్ అయింది తెలుసా. మళ్ళీ ఆయననే ఇది బాగా వైరల్ అయిన తర్వాత మీకు చూపిస్తా, పెద్ద ఆయన మాట్లాడింది వైరల్ అయిన తర్వాత మళ్ళీ ఆయనతోనే ఒక 2 రోజులకు మళ్ళీ వాయిస్ ఇప్పించారు.
నేను అంతా అవుతుంది, నన్ను తప్పుగా ఇది చేసినారు, నేనేదో మతి మరిపోయి అవన్నీ కామన్ అట్లా చాలా.
నాకు కొంచెం 80 ఏళ్ళు ఉంది, వయసు ఉంది. అయితే ఏం చేసిరట అంటే నేను మళ్ళీ ఎంక్వైరీ చేసిన కాదు
ఇప్పుడు మొన్న అది కదండి, గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్లో కలిసినాడు, వాళ్ళ ప్రతిపక్ష వాళ్ళ దాంట్లోకి పోయి మీటింగ్ హాల్లోకి పోయి కేటీఆర్ పక్కకు కూర్చున్నాడు, ఫోటోలు దిగినాడు. మళ్ళా కృష్ణమోహన్ రెడ్డి మళ్ళీ బీఆర్ఎస్లోకి పోతున్నాడు అని వార్తలు రాగానే మళ్ళీ మంత్రి గారు పోయి ఆయన ఇంటికి పోయి మాట్లాడి, నీకు ఇస్తానన్న ప్రామిస్లన్నీ ఫుల్ఫిల్ చేస్తాము, నీ ప్యాకేజ్ నీకే, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి మళ్ళీ ఒప్పించి కాంగ్రెస్ పార్టీలో ఉంచుకోలేదా?
<laughs>
ఇవన్నీ చాలా కామన్గా జరుగుతుంటాయి సార్, దీంట్లో ఏముంటుంది? ఇది this is called winning over in politics.
సార్ అది okay sir. అదే నేను తర్వాత ఎంక్వైరీ చేస్తే ఏంటంటే కొండల రెడ్డి వాళ్ళు ఆ ఏమైతే అమెరికా అని ఉన్నాడో పెద్ద ఆయన, ఆయనకి వెళ్ళి సాటుకి ఎంత అయితే నాకు ఇచ్చేది ఉన్నారో అది ఇచ్చేసి ఈ వీడియో పెట్టని చెప్పారట.
అదే చేస్తారు న్యాచురల్గా, అట్లాంటి పనులే చేయాల్సి వస్తుంది వాళ్ళు.
ఇప్పుడు ఈయన అమెరికా టూర్ సక్సెస్ అనొచ్చా?
ఏం సక్సెస్, ఏం జరిగింది?
వేల కోట్లు తీసుకొచ్చిన 30,000 కోట్లు, 40,000 కోట్లు.
లేదు, మొన్న మొత్తం కంప్లీట్గా డబ్బుల సంచీలు అన్నీ తీసుకొని వచ్చేసేసి మొత్తం హైదరాబాద్లో వారేసిండు. ఇవన్నీ అక్కడ ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కంపెనీలో ఉన్నాయన్నమాట డబ్బుల సంచులన్నీ సెక్రటరియట్కి రావడానికి ఇమీడియట్గా ఆయన
ఓ ఆయనకు కాదు ఆరతులు ఇచ్చిర్రు, పూలదండలు, అది welcome.
ఇస్తారు ఇస్తారు ఇస్తారు. భజన పరులు చాలామంది ఉంటారు, విన్నారా? ఇట్లా చాలా జరిగేది. అసలు మీరు ఇంకా గింతే చూసినారు. నేను స్వర్గీయ ఎన్టీ రామారావుని చూసిన, అసలు ఉన్నవా సజీవ దైవం అనేవాళ్ళు, రాముడి అవతారం అనేవాడు, కృష్ణుడి అవతారం అనేవాళ్ళు, మంగళారతులు ఇచ్చేవాళ్ళు, నడుస్తుంటే పూల రేకులు వేసేవాళ్ళు.
మరి ఎన్టీఆర్తో రేవంత్ రెడ్డిని పోలుస్తారు ఇప్పుడు.
వినండి, అట్లా వేసిన వాళ్ళందరూ మళ్ళా అవకాశం దొరకంగానే నాదెండ్ల భాస్కర్ రావు పక్షంలో చేరినారు, ఎన్టీ రామారావు కాలు గుంజినారు, కింద పడేసినారు. ఈ
ఈవెన్ వైస్రాయ్ హోటల్ ఉన్నప్పుడు కూడా చెప్పులు వేసారు. వైస్రాయ్ పొగిడిన వాళ్ళే.
చెప్పలేదు, నేను చెప్తున్నా కదా, ఎవడైతే అవసరం లేకున్నా పొగిడారో వాళ్ళే ఎన్టీఆర్కి ద్రోహం చేసినారు. ఎన్టీఆర్ ఒక దశలో అంటే 1984 ఆ ఆగస్ట్ క్రైసిస్ తర్వాత ఎప్పుడైతే ఈ టాపిక్ వచ్చిందో, చాలాసార్లు నేను ఎన్టీ రామారావుని కవర్ చేసిన యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను చెప్తున్నాను మీకు, ఆయన తన మనోగతాలను చాలాసార్లు మాతో ఆవిష్కరించేవాళ్ళు, తన అభిప్రాయాలు చెప్పేవాళ్ళు. ఆయన ఒకరోజు ఏమన్నాడు తెలుసా, అందరూ చదువుకున్న వాళ్ళని, లాయర్లని, డాక్టర్లని, ఇంజనీర్లని బాగా చదువుకున్న వాళ్ళకి టికెట్లు ఇస్తే వాళ్ళందరూ కలిసి ప్రజాస్వామ్యానికి ద్రోహం చేశారండి, అన్నం పెట్టిన చెయ్యినే కత్తిరించినారు, వీళ్ళంతా పోయి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ఉద్యమంలో పార్టిసిపేట్ అయినారు. అందుకే విధేయతకు ప్రాధాన్యత ఇచ్చి చదివినా చదవకున్నా ఎంతో కొంత నైతిక పరివర్తన ఉన్నటువంటి వ్యక్తులకే నేను టికెట్లు ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తున్నాను అన్నమాట రామారావు గారు చెప్పినారు ఈ విషయం. సో నేను అనేది ఏమంటే, ఇవాళ ఎయిర్పోర్ట్లలో అక్కడ ఇక్కడ ముఖ్యమంత్రికి దండలు వేసేవాళ్ళ అంతా ముఖ్యమంత్రి భక్తులని ఆయన అనుకున్నా వీళ్ళు అనుకున్నా అది చాలా ఉత్త భ్రమ అంతే. అధికారం చుట్టూ అంటే బెల్లం చుట్టూ ఈగల్లాగా వీళ్ళు ముసురుతూనే ఉంటారనమాట ఈ అవకాశవాదులు.
ఓకే సార్, ఇప్పుడు ఈ తిరుపతి రెడ్డి అంత పెద్దగా ఆంధ్రజ్యోతిలో వేసిండు సార్ బర్త్డే రోజు. అసలు ఆయన కాంగ్రెస్ పార్టీలో పొజిషన్ ఏంది?
సరే, ఆయన గురించి నేను ఏం మాట్లాడాలి సార్, ఆయనకి ఏం చరిత్ర ఉంది, ఆయన ఎవ్వడు సార్ అసలు?
అరే
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లీజ్, నేను I don't want to comment on all such individuals. మీరు ఏదైనా పాలసీ విషయాలు మాట్లాడండి
కాదు కాదు, మీరు ఆ రోజు కాదు కదా, ఆ రోజేమో కేసీఆర్ను కేసీఆర్ ఫ్యామిలీ రూలింగ్ అని బిడ్డే కూతురు వల్లనే కేసీఆర్ నాశనం అయిపోయిండు అని చెప్పి నా ఇంటర్వ్యూలోనే చెప్తే కొన్ని లక్షల మంది చూసారు. ఇవాళ మరి రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఆయనకేమో కూతురు కొడుకు, ఈయనకేమో అన్నదమ్ముల బెడద ప్రాబ్లం అంటే కాదంటారా, ఈ ప్రమాదం లేదంటారా?
సార్. ఇప్పుడు ఒక
అసలు ఇప్పుడు ఆయన పీసీసీ అధ్యక్షుడు కాదు, తిరుపతి రెడ్డి పీసీసీ అధ్యక్షుడా?
సార్, సోదరులు ఎట్లుండాలంటే అన్నదమ్ములు అనేవాళ్ళు పాండవులు అన్నదమ్ములే, కౌరవులు 100 మంది కూడా అన్నదమ్ములే. సో ఇది కౌరవ సేనలాగా తయారైంది revanth reddy కుటుంబము. వీళ్ళు పాండవుల్లాగా లేరు. వీళ్ళు ఒక మంచి కార్యక్రమానికి, ఒక ధర్మానికి, న్యాయానికి కట్టుబడేవాళ్ళు కాదు.
వాళ్ళు 100 మంది లేరు సార్, 5గురు ఉన్నారు, పాండవులు అవుతారుగా.
అంతకంటే దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. ఎవడికి దోచింది వాడే దోచుకుంటున్నాడు అనేటువంటి వాదనలు ఈనాడు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. సామాన్యంగా చాలామంది చెప్తున్నారు ప్రైవేట్ వెంచర్ల విషయంలో కానీ, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ విషయంలో కానీ, మిగతా అన్నిట్లలో కూడా ఎక్కడ దొరికింది అక్కడ దోచుకుంటున్నారు అనే మాట ఇవాళ జనసామాన్యులు సార్, నేను చెప్పుడు కాదు, చాలామంది నాకే చెప్తున్నారు, సార్ మీరు ఎందుకు మాట్లాడరు, మీరు revanth reddy brothers గురించి ఎందుకు మాట్లాడంటే నాకు కరెక్ట్ ఎవిడెన్స్ దొరికినప్పుడు మాట్లాడతారా నాయన, ఈ ఎవిడెన్స్ లేకుండా ఒట్టిగానే మీరు చెప్పినారని నేను మాట్లాడమంటే నేను మాట్లాడను, దానికి కొంత సమయం పడుతుంది.
ఏళ్ళు పెడుతురా?
అయినా వాళ్ళు ఇప్పుడు ఒకటి సార్, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎంత అంటే లోకమంతా కళ్ళు మూసుకోదు కదా సార్, ఏదో ఒక రోజున వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలు బయటకు వస్తాయి కదా.
ఇప్పుడు ఈ కొండల రెడ్డిది తిరుపతి రెడ్డిది ఇన్వాల్వ్మెంట్ ఉందంటారు ఈ ప్రభుత్వంలో?
నాకు ఎవిడెన్స్ దొరికే వరకు నేను దాని గురించి మాట్లాడా. చాలామంది అయితే దాని వాళ్ళ గురించి, వాళ్ళ ప్రమేయం గురించి మాట్లాడుతున్నమాట వాస్తవం. నేను ఎన్ఎం శ్రీనివాసరెడ్డిది ఒక వార్త చూసిన, ఏమని అంటే వీళ్ళంతా బీజేపీకి అనుకూలంగా ఉన్నారు, బడేబాయ్ చోటేబాయ్ అన్నట్లు ఏం తప్పేం లేదు, మా ఆలోచన సరళే ఒకటి. అసలు ఒక రకంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా బీజేపీలోంచి కాంగ్రెస్లో చేరడం కూడా ఒక పథకం ప్రకారంగానే జరిగిందేమో అని నాకు అనుమానం.
కాదు సార్, మీరు ఏమన్నా దృష్టికి రాలేదంటారు. కొడంగల్లో కొండల రెడ్డా, మరి తిరుపతి రెడ్డా, లేదంటే కృష్ణారెడ్డా, అలా అన్నదమ్ముల లోకల్ చెక్కులు వంచంగా మీరు చూడలేదా?
అది చూసినాను, అది సరే.
తర్వాత ఇంకొకటి కాన్వాయ్ పెట్టిర్రు వాళ్ళ అన్నదమ్ముల కానీ స్టార్టింగ్లోనే మీరు చూడలేదా
సార్? ఇవన్నీ చాలా చిన్న ఈవెంట్స్ సార్.
అదే కంటికే ఇట్లా కనబడుతున్నాయి.
అంటే అధికార
ఇప్పుడు ఇదే హిమాన్షు రావు మనం తల్వాలో అంటారు తలంబ్రాలు భద్రాచలం రామూరికి వెళ్తే తిట్టిన మరి వీళ్ళ
అవును అదే తలంబ్రాలు పట్టుకొని భద్రాచలం పోతే మనం విమర్శించినాం, కరెక్ట్. అంతేకాదు ఈవెన్ revanth reddy కూడా ఏమన్నాడు అంటే, హిమాంశు ఒక చిన్న పిల్లవాడు, అతన్ని విమర్శించాలన్న కోరిక నాకు లేదు, కానీ ప్రజా జీవితంలో ప్రభుత్వం తరఫున జరగాల్సిన పనులను ఒక ప్రైవేట్ వ్యక్తిలాగా హిమాంశు చేస్తే దాన్ని మాత్రమే విమర్శించినాను తప్ప ఆ కుర్రోడి మీద నాకు వ్యక్తిగతమైనటువంటి ద్వేషభావన లేదు అనే మాట revanth reddy అన్నాడు. సేమ్ ప్రిన్సిపల్ ఈయన కూడా అప్లై అవుతుంది కదా. ప్రభుత్వ పరంగా జరగాల్సిన కార్యక్రమాలలో ముఖ్యమంత్రి బంధుగణము ఒకవేళ ముఖ్యమంత్రి యొక్క అన్నదమ్ముళ్ళు పార్టిసిపేట్ అవుతే, ఒక రాజ్యాంగేతర శక్తిగా వాళ్ళు తయారైతే ప్రజలు అతి త్వరలో ఆ విషయాన్ని గుర్తిస్తారు.
సార్
తర్వాత బీఆర్ఎస్లో జరిగినట్టు కాంగ్రెస్లో జరగదు సార్. కాంగ్రెస్ అనేది ఒక నేషనల్ పార్టీ. ఇక్కడ ఒకటి రెండు ఎవిడెన్స్లు సరిగా దొరికితే హైకమాండు ఇమీడియట్గా నెత్తి మీద టోంగులు వేస్తుంది.
అవును సార్, ఇప్పుడు నేను చరిత్రలో ఒక ముఖ్యమంత్రి తమ్ముణ్ణి ఇప్పుడు ఇన్నేళ్ళలో ఒక 50-55 ఏళ్ళల్లో బర్త్డేకు ఎప్పుడు కూడా పెద్ద కటౌట్ సార్. నీకు నేను అనేది ఏదో లోపల చిన్నగా వేయడం అది వేరు. ఒక పేపర్ ఆంధ్రజ్యోతి అనేది ఇప్పుడు టాపులో ఉన్న పేపర్ సార్, మంచిగా చెడ పక్కన పెడదాం. సెల్లింగ్లో తిరుపతి రెడ్డి మొత్తం ఫోటో వేసి పక్కకు సీఎం revanth reddy కూడా ఫోటో వేసిర్రు.
కరెక్ట్
ఇప్పుడైనా సీఎం revanth reddy అంటారు కానీ నార్మల్ revanth reddy అయితే అనరు కదా నేను అనుకుంటున్నా మరి.
సార్. అట్లా కాదు సార్, వాళ్ళ ఆలోచన ఎట్లా ఉందంటే ఇందిరాగాంధీ కుటుంబం ఎట్లయితే ఉందో, అట్లా ఎన్టీ రామారావు కుటుంబం ఎట్లా ఉందో, చంద్రబాబు నాయుడు కుటుంబం ఎట్లయితే ఉందో రాజకీయాలలో ఒక నేపథ్యం కలిగి, అట్లనే revanth reddy కుటుంబం కూడా రాజకీయాల లోపల పూర్తిగా విస్తరించాలని అన్నప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు. ఆయన తన కుటుంబాన్ని మొత్తంగా రాజకీయాలలో వాళ్ళకు ప్రమేయం కల్పించాలా, వాళ్ళకు ఒక ముఖ్య భూమిక కల్పించాలి. తనతో ప్రమేయం లేకుండా రేపటి రోజున ఎన్నికలు జరిగేటప్పుడు ఇప్పుడు ఎట్లయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివేక్ వెంకటస్వామి వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఇద్దరు అన్నదమ్ములు ఒక కొడుకు, ముగ్గురు టికెట్లు ఇచ్చారు కదా కుటుంబాల వారీగా. అటనే రేపు revanth reddy అన్నదమ్ములు కూడా మాకు ఫలానా చోట టికెట్ కావాలి, ఫలానా చోట అడుగుతారేమో. సో అందుకోసం ముందే ప్రిపేర్ అవుతున్నారేమో, రేపు రాజ్యసభ కావాలంటారేమో, లేదా ఎమ్మెల్సీ వేకెన్సీలు ఏర్పడేటప్పుడు మేము ఇంత కృషి చేసినాం పార్టీ అభివృద్ధికి మాకు ఇవ్వాలని అడుగుతారేమో. సో ఇవన్నీ ప్రిపరేటరీ వర్క్ అనమాట. అట్లా కుటుంబ పాలన అనేది మొదలైంది అట్లా.
అసలు మీకు కనబడుతుంది కదా, మీరు చాలా మీరు విజన్ ఉన్న వ్యక్తి, అన్ని అండర్స్టాండ్ చేసి. ఇప్పుడు ఈవెన్ కొండలరెడ్డి కూడా ఆస్ట్రేలియాలో మేయర్ కూర్చుండే పొజిషన్ ఇట్లా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న ఫోటో అంటే వైరల్ అయింది. అది నిజమా అబద్ధమా? ఫోటో మార్ఫింగ్ అనొచ్చా?
సార్ నేను ఒక విషయం చెప్పనా, వాళ్ళు సార్ కాంగ్రెస్ యొక్క సంస్థలో వాళ్ళు ఈకల్ లాంటి వాళ్ళు.
అంటే వీళ్ళ పోకడాలు చూస్తే మీకు రా
revanth reddy కుటుంబ సభ్యులు. వాళ్ళ గురించి కామెంట్ చేయడం నా స్థాయికి సరిపోదు. నేను వాళ్ళ గురించి వ్యక్తిగతంగా మాట్లాడను. నేను ఓన్లీ సిద్ధాంతపరమైనటువంటి విభేదాల గురించే మాట్లాడతాను. ఇంకా ఎక్కువగా వాళ్ళు ప్రజల మీద అరాచకాలు చేసి ప్రజలను హింసించి, లేకపోతే సోషల్ మీడియాని హింసించిన, లేకపోతే అధికార దుర్వినియోగానికి పాల్పడి రాష్ట్ర సంపదను కొల్లగొట్టిన దాఖలాలు ఉంటే revanth reddy అన్నలు తమ్ముళ్ళు కాదు, వాళ్ళ మొత్తం తాత ముత్తాతల నుంచి అటాక్ చేస్తారు సార్. ఇది అప్పుడు. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న ఎవిడెన్స్లో ఎక్కడ కూడా చెప్తున్నారు, వాడు వీడు వచ్చి చెప్తున్నారు, ఎవిడెన్స్ అడిగితే పక్కకు పోతున్నారు. అబ్బో సార్ చెప్తే ఇట్లయితే సార్ అట్లయితే. ఇప్పుడు చాలామంది వాళ్ళ అన్నదమ్ముల గురించి వ్యవహారాల గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న వాళ్ళంతా ఆయనకు దగ్గరగా ఉండే వాళ్ళే ఇస్తున్నారు, ఎవరో కాదు. అయితే అది కరెక్ట్గా మనకు ఎవిడెన్స్ దొరికినప్పుడు మనం మాట్లాడతాం కదా. అది
ఇగో ఇట్లా పెడుతురు చూడండి, మీరు తిరుపతి అన్న మిత్ర మండలి ఇట్లా
ఇవన్నీ నడుస్తుంటాయి సార్. ఇవన్నీ
తమ్ముడు వస్తున్నాడు ఎంపీగా పోటీ అని ఇట్లా. నేను సరే మీకు ముందస్తుగా చెప్తున్నాను.
వస్తాడు.